జై శ్రీరామ్, జై హనుమాన్. సనాతన ధర్మంకి మీ అందరికీ కూడా స్వాగతము. మనం చెప్పుకుంటున్న రామాయణం ఇంతవరకు కూడా అరవై నాలుగు సర్గలు పూర్తయింది. ఇప్పుడు ఇక అరవై ఐదవ సర్గ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అంగదుడు మొదలైన వానరాలు రాముడితో తాము సీతను చూశామని, సీతాదేవి లంకలో క్షేమంగా ఉందని, ఆమె రావణుని అంతఃపురంలో బందీగా ఉందని, రాక్షస స్త్రీలు ఆమెను భయపెడుతున్నారని, సీత ఎల్లప్పుడూ రాముడిని తలుచుకుంటూ ఉందని, రావణుడు ఆమెకు రెండు మాసాల గడువు ఇచ్చాడని వానరాలన్నీ కూడా త్వర త్వరగా రాముడికి చెప్పడం ప్రారంభించారట. అప్పుడు రాముడు వారిని ఆపి వారితో ఇలా అన్నారట: ఓ వానరులారా, సీత ఎక్కడ ఉంది? నా గురించి ఏమని అనుకుంటూ ఉంది? సీతను ఎవరు చూశారు? ఈ విషయాలన్నీ కూడా నాకు వివరంగా చెప్పండి అని అడిగారుట. అప్పుడు ఆ వానరులు అందరూ సీతను చూసిన హనుమంతుడిని ముందుకు తోశారట. అప్పుడు హనుమంతుడు తన ఎదురుగా ఉన్న రాముడికి లంక వైపు తిరిగి లంకలో ఉన్న సీతకు నమస్కరించి సీతను తను ఎలా చూసింది, సీత లంకలో ఎలా ఉన్నది, రాముడి గురించి అనుకుంటూ ఉన్నది చెప్పడం ప్రారంభించారట. ఓ రామా, నేను వంద యోజనాల దూరము ఉన్న సముద్రాన్ని దాటి లంకకు చేరుకున్నాను. లంకలో సీత కోసం అన్ని చోట్ల వెతికాను. రావణుని అంతఃపురంలో నేను సీతను చూశాను. సీత తన ప్రాణములు అన్నీ నీ మీదనే పెట్టుకుని జీవిస్తూ ఉంది. ఆమెకు కాపలాగా వికృత ఆకారులైన రాక్షస స్త్రీలు ఆమె చుట్టూ ఉన్నారు. రావణుడిని వరించమని సీతను భయపెడుతున్నారు. రాక్షస స్త్రీల మధ్య ఉన్న సీతను నేను చూశాను. నీ భార్య సీత నీతో ఉన్నప్పుడు సకల భోగములు అనుభవించిన సీత ఇప్పుడు కష్టాలు అనుభవిస్తూ ఉంది. ఆమె చాలా దీనంగా ఉంది. ఎల్లప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంది. నువ్వు ఎప్పుడు వచ్చి తనను ఆ రాక్షసుల చెర నుండి విడిపిస్తావా అని ఎదురు చూస్తూ ఉంది. ఆమె మరణించడానికి సిద్ధంగా ఉంది. అటువంటి సీతను నేను చూశాను. కానీ సీతతో ఎలా మాట్లాడాలో తెలియక ఇక్ష్వాకు వంశమును మీ చరిత్రను ఆమె వినేటట్టుగా వర్ణించాను. అప్పుడు సీత నన్ను చూసింది. నేను నా గురించి మీ గురించి తెలిపాను. నీకు సుగ్రీవునికి స్నేహము కుదిరింది అని, సుగ్రీవుడు పంపగా నేను వచ్చాను అని చెప్పాను. నా మాటలు విని సంతోషించిన సీతాదేవిని నేను చూశాను. ఆమె నాతో చాలా విషయాలు మాట్లాడింది. నీవు సీత చిత్రకూట పర్వతం మీద ఉండగా జరిగిన కాకి వృత్తాంతము నాకు ఆనవాలుగా చెప్పింది. ఆమె నాతో ఇలా అంది, ఓ హనుమా, నీవు ఇక్కడ చూసిన విషయాలు చూసినట్టుగా రామునితో సుగ్రీవుడితో చెప్పు. నన్ను చూసినట్టు ఆనవాలుగా ఈ చూడామణిని రాముడికి ఇవ్వు. రామునితో ఇంకా నా మాటగా ఇలా చెప్పు, ఓ రామా, నేను ఇంకా ఒక్క మాసము మాత్రమే జీవిస్తాను. ఆ తరువాత నేను జీవించుట దుర్లభము అని సీతాదేవి నీకు చెప్పమని నాతో చెప్పింది అని హనుమంతుడు రాముడితో సీతాదేవి గురించి చెప్పారుట. సీతాదేవి తనకు ఆనవాలుగా ఇచ్చిన చూడామణిని శ్రీరాముడికి ఇచ్చారట హనుమంతుడు. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ అరవై ఐదో సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ చిన్న మనవి, ఈ వీడియోని చూసిన వారు ఈ వీడియోని లైక్ చేయడమే కాకుండా జై శ్రీరామ్ జై హనుమాన్ అనే ఒక కామెంట్తో పాటుగా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరని మనవి, ప్రార్థన. ఇక ఇంతటితో సమాప్తము. హరి ఓం తత్సత్.